హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను poha katta mitta. ఈ poha katta mitta అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందులోనూ ఇవన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మాత్రమే మనము ఈ యొక్క రెసిపీని చేస్తాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఈ డీప్ ఫ్రైకి తీసుకునే ఆయిల్ కొద్దిగానే తీసుకోండి, ఎందుకంటే ఈ ఆయిల్ ఇవన్నీ ఫ్రై చేశాక వేస్ట్ అయిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ముందుగా మనము పోహాని ఫ్రై చేసుకోవాలి. కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఈ యొక్క పోహాని మనము ఫ్రై చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని పల్లీలను కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పోహా తీసుకున్నాం కదా బౌలు, అదే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కొన్ని పుట్నాలను కూడా తీసుకొని వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా మనము బాగా ఫ్రై చేసుకొని ఈ ఫ్రై అయిన పుట్నాలను కూడా సేమ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా కొన్ని జీడిపప్పును కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పు అనేది గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. వీటిని కూడా సేమ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి ఈ విధంగా ఫ్రై చేసుకొని బౌల్లోకి వేసుకోండి. ఇలా ఫ్రై చేసిన వాటిని అన్నిటినీ పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో కొద్దిగా నిమ్మ ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల షుగరు, కొద్దిగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టీ స్పూన్ గరం మసాలా, అదేవిధంగా ఒక టీ స్పూన్ చాట్ మసాలాను వేసి మూత పెట్టి బాగా మెత్తని పౌడర్ లాగా చేయండి. ఇప్పుడు ఈ పౌడర్ని పోహా మిక్చర్ ఉంది కదా, ఆ మిక్చర్లో వేసి బాగా కలపండి. వీడియోలో చూస్తున్నారు కదా, ముందు ఈ విధంగా కలుపుకుంటే అడుగున వరకు బాగా కలిసిపోతుంది. బౌల్ చిన్నదవటం వల్ల మిక్చర్ అనేది సరిగ్గా కలవలేదు కాబట్టి ఒక పెద్ద ప్లేట్లోనికి వేసుకొని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మసాలా అంతా బాగా కలిసిపోతుంది. ఫైనల్గా దీన్ని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. చూశారు కదా, నచ్చింది కదా? అయితే మీరు కూడా ట్రై చేస్తారు. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. Thank you for watching. Subscribe.